హాయ్ అండి, హలో అందరికీ నమస్తే, welcome back to my channel. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా స్పాంజీ లాగా కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. ఈ కేక్ని జస్ట్ టూ స్టెప్స్ విధానంలోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. వన్ స్టెప్ ఏంటి, ఒక కప్పు గోధుమ పిండికి half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసి జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇక సెకండ్ స్టెప్ చూసేద్దాము. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు పంచదార, పావు కప్పు నూనె. నా దగ్గర వెనీలా ఎసెన్స్ లాంటిది ఏమీ లేదు కాబట్టి నాలుగు యాలకులు వేసుకుంటున్నా. కేక్ చాలా స్పాంజీగా రావాలి కాబట్టి నేనైతే త్రీ ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఇక మీ దగ్గర ఉంటే ఛాన్స్ అనమాట, నిమ్మరసము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇవన్నింటిని మిక్సీ జార్లో వేసేసి చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు, మనం పంచదార కూడా వేసాం కాబట్టి పంచదార మంచిగా సాఫ్ట్గా పౌడర్ అయిపోయి అది చాలా సాఫ్ట్గా క్రీమీ లాగా రావాలి. ఇంకా ఆ క్రీమీని మనం ఏదైతే ఫస్ట్ జల్లించి పక్కన పెట్టుకున్నామో గోధుమ పిండిలో దాంట్లో యాడ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండలు లేకుండా ఒకటే సైడ్ తిప్పుతూ ఉండాలన్నమాట. మిక్సీ పట్టిన బ్యాటర్ ఏదైతే ఉందో క్రీమీని ఒకేసారి గోధుమ పిండిలో యాడ్ చేస్తే అది కొంచెం ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ చాలా స్లోగా చాలా నిదానంగా కలుపుకుంటే అది గోధుమ పిండి అయితే మంచిగా సాఫ్ట్గా ఉండలు లేకుండా కలిసిపోతుంది. ఇక ఇదంతా మిశ్రమము కలిపేశాక పిండి మాత్రం కొంచెం టైట్గా అయిపోతుంది కాబట్టి మీకు కొంచెం కావలసినన్ని పాలు కూడా యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు. ఇక నేను చిక్కటి పాలు తీసుకుని అయితే కాచి చల్లార్చినవి యాడ్ చేసేసాను. ఇక్కడ మనకి క్రీమ్ అనేది అయితే మంచిగా బ్యాటర్ రెడీ అయిపోయింది. రిబ్ రిబ్బన్ ఫోల్ మెథడ్లోకి అయితే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు క్రీమ్ అయితే కలపడం అయిపోయింది. ఏదైతే మనం కేక్ చేయాలని చెప్పేసి అనుకుంటామో ఆ బౌల్కి ఆల్రెడీ కొంచెం కాస్త ఆయిల్, దానికి పిండి కూడా ఆల్రెడీ కోటింగ్ ఇచ్చేసాను. గోధుమ పిండినే కోటింగ్ పెట్టేసా. ఇంకా దాంట్లోనే ఈ క్రీమీ అంతా యాడ్ చేసేసుకుని మంచిగా దాన్ని ఒకసారి ట్యాప్ చేయాలి. ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేస్తే లోపల ఏదైనా బొబ్బుల్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇంకా కేక్ మాత్రం మంచిగా వస్తుంది. నేను ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేటప్పటికే ఫస్ట్లోనే స్టవ్ పైన సిమ్లో పెట్టేసి ఆల్రెడీ ఒక బౌల్ దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి పెట్టేసుకున్నా. ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి బౌల్ అయితే మంచిగా వేడైపోయి ఉంటుంది కాబట్టి ఇక ఈ కేక్ అయితే లోపల బ్యాటర్ లోపల పెట్టేసేయాలి. ఇది నేను లోపల అంటే బౌల్కి cooking కి పెట్టాక హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే థర్టీ టు ఫార్టీ మినిట్స్లో పెట్టాలి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్ తర్వాత చూశాను, కాస్త కొంచెం కేక్ అంటుకుని పోయింది లోపల క్రీమ్ అనేది. ఇక్కడ నేను ఫార్టీ మినిట్స్కి చూసా, ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా కుక్ అయిపోయిందనమాట. ఎంత కుక్ అయిపోయిందంటే చాలా ఈజీగా అనిపించింది. నేను అంతకుముందు కొన్ని మెథడ్స్లో ట్రై చేశాను కానీ ఇంత సింపుల్గా ఎప్పుడు రాలేదు. అసలు జస్ట్ అలా ఒక ప్లేట్లోకి బోర్లించగానే మంచిగా వచ్చేసింది. నాకైతే భలే అనిపించింది. చాలా ఈజీగా నెక్స్ట్ మంత్ ఎలాగో మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కూడా ఉండింది కాబట్టి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మన ఇంట్లోనే ఈజీగా బయట తీసుకునే కేక్కి పెట్టే డబ్బులు ఇంట్లోనే మన పిల్లలకి ఎంత కాదన్నా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఈజీగా చేసి పెట్టుకొని పిల్లలకి కడుపు నిండా ఎంజాయ్ చేయొచ్చు. ఇంట్లోనే ఈజీగా ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి, కానీ ఈజీగా అంటే ఈజీగా ఏదైనా చేయొచ్చు పిల్లలకి. ఇక్కడ కేక్ మాత్రం టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా బాగా వచ్చింది కేక్. ఈ సింపుల్ మెథడ్లో ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. కేక్ ఎలా వచ్చిందో తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాగూ నెక్స్ట్ మంత్ డిసెంబరే కదా, ఒకసారి ట్రై చేసుకుంటే పోయేదేముంది, పిల్లలకి హ్యాపీగా పెట్టుకోవచ్చు. మన పిల్లల ఆనందమే మనకు కావాల్సింది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి. Thank you, thank you so much.